హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gurusala Aruna Satheesh. ఈ మధ్య వీడియోలు నేను అసలు పోస్ట్ చేస్తాలేనండి. డే బై డే లేట్ అవుతానే ఉన్నాయండి. డే బై డే పెట్టాలని ఫిక్స్ అయినాను, కానీ కొన్ని సిచ్యువేషన్ వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లో పరిస్థితులు బాగాలేవండి, అందుకే పెట్టలేకపోతున్నానండి. ఇవాళ నేను స్టిచ్ చేసిన లెహెంగా, ఇంకా నెక్స్ట్ ఇవన్నీ మీషోలో అండి, వేరే వాళ్ళు స్టిచ్చింగ్ పంపిస్తున్నారండి, అవి చూపిస్తున్నానండి. ఇవాళ ఒక చిన్న విషయం చెప్తానండి మీకు. ఏప్రిల్ 1 అండి, సతీష్కి హెల్త్ ఇష్యూ వచ్చి ఎన్జిఎం హెల్త్ కేర్ అండి, చెన్నై కార్పొరేట్ హాస్పిటల్ అండి, ఆ హాస్పిటల్లో అడ్మిట్ చేసినామండి. తిరుపతిలో జాయిన్, ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేసి చాలా సీరియస్ అమ్మ, ఎమర్జెన్సీ, వీలైనంత వరకు చెన్నై అపోలో అన్న ఎంజిఎం అన్న ఒక మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తిరుపతిలో అలాంటి హాస్పిటల్ ఏవి లేవనేసినారండి. ఇంకా వెంటనే మా అక్కలుడు ఒక అబ్బాయి నాతో పాటు వచ్చి ఎన్జిఎం హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయినామండి. అప్పుడు నా సిచ్యువేషన్ ఏంటంటే అండి, లోపల భయం, తెలియని బాధ. ఎందుకంటే బాగున్నది అప్పటి వరకు లైఫ్, సడన్గా ఎమర్జెన్సీ సీరియస్ అని నిమిషాల్లో చెప్పేసినారండి వాళ్ళు. ఇంకా అక్కడ హాస్పిటల్కి వెళ్ళినాక హాఫ్ అన్ అవర్లో అన్ని టెస్ట్లు అయిపోయినాయండి. మేము వెళ్ళిన వెంటనే 1,00,000 రూపాయలు పే చేసుకున్నారండి. అంత డబ్బులు ఎక్కడ ఉంటాయండి? మా కల్లుడు వచ్చినాడండి, ఆ అబ్బాయి పెట్టినాడు డబ్బులంతా. హాఫ్ అన్ అవర్లో డయాలసిస్ అని కన్ఫర్మ్ చేసేసినారండి. బాడీ అంతా షివర్ అయిపోయిందండి, బాగా భయపడిపోయినాను. ఇంకా నరాలంతా షివర్ అయిపోయి ఇట్లా అయిపోయినాయండి. వెళ్ళి వాష్రూమ్లో కూర్చుండేసినానండి. నేను ఎక్కడ వెళ్ళిపోయినారని నాతో కూడా వచ్చిన మా అక్కలడంతా ఎతికినాడండి. ఇంకొక అబ్బాయి వచ్చినాడండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఆ అబ్బాయి కార్ తీసుకొచ్చినాడు. సతీష్ డ్రైవింగ్ చేసే పొజిషన్లో కూడా లేడండి అప్పుడు. ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఒక్కదాన్ని సతీష్ని హాస్పిటల్ చుట్టలా తిప్పి బిల్ అంతా ఎట్లా కట్టుకున్నానో ఏమో తెలియదండి. ఎవరెవరో హెల్ప్ చేసినారండి. వాళ్ళ పేరెంట్స్ అండి ఒక్క 5 రూపాయలు హెల్ప్ చేయలేదండి. వాళ్ళు హెల్ప్ చేయకపోతే పోతారండి. సతీష్ ఇప్పుడు 1 ఇయర్ నుంచి జాబ్ లేక ఇబ్బంది పడతా, తనకు ఒక ఇల్లు ఉందండి, ఇల్లు అమ్ముకుండేస్తాననేసి అమ్మేసినాడండి. అందరికి చెప్పి అడ్వాన్స్ తీసుకున్నాడు. రిజిస్ట్రేషన్ అప్పుడు వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన, మేము సంతకాలం పెట్టంరా, నువ్వు ఎట్లా బతుక్కుంటావు బతుక్కోరా, నువ్వు వచ్చినా మాకేం బాధలేదురా. చాలా చాలా జరిగినాయండి ఇంతవరకు అండి. నువ్వు తిన్నావరా, తాగినావరా, నువ్వేం చేస్తున్నావురా, నీ పరిస్థితి ఏందిరా నెక్స్ట్, నీకు ఆపరేషన్ చేయాలా, నువ్వు ఇట్లే బతుకుతావా, కనీసం పేరెంట్స్గా వాళ్ళ బాధ్యత అన్న అడగాలి కదా అండి. అడగలేదండి. నేను వెళ్ళి మీ బిడ్డను కన్నారు కదా, ఎట్లున్నారో ఏమి అడగరా, పట్టించుకోరంటే మాకు అవసరం లేదు, చస్తే సావని, మాకు సంబంధమే లేదండి. నేను మాట్లాడినంత ఇంత నిదానంగా వాళ్ళేం మాట్లాడలేదండి. పల్లెటూరు వాతావరణం, ఓ రేంజ్లో మాటలండి, అవి తట్టుకోలేము, చాలా కష్టం అండి.
ఒకరోజు ఫోన్ చేసి, నానా అన్న ఒకటే మిషన్ కుడుతుంది, కష్టమవుతుంది నాన్న, మీరు కూడా ఏమన్నా పని చేయండి నాన్న, పొలం ఏమన్నా పంట వేయండి, పెట్టుబడి మొత్తం నేను పెడతాను, మొత్తం నేనే చూసుకుంటానని అడిగినాడు. అప్పటి నుంచి మాటలు కూడా లేవండి. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన అప్పటి వరకు నేనే అడుక్కుంటే వచ్చి పోతా అన్నారండి. ఎప్పుడు సతీష్ అయ్యి నోరు తెరిచి పని చేయమని అడిగినారు, పూర్తిగా రావడం మానేసినారండి. సతీష్ దగ్గరికి ఫోన్ చేయడం కూడా మానేసినారండి. సతీష్ ఫోన్ చేసినా కానీ ఫోన్లు ఎత్తరండి. మా నాన్న ఇచ్చిన కట్నము నాకు ఒక 100 గ్రాములు బంగారు పెట్టినారండి పెళ్లికి, వాళ్ళ పేరెంట్సే తినేసినారండి. వాళ్ళ అప్పులంతా సతీషే కట్టినాడండి. ఊరందరికీ తెలిసిన ఊర్లో పెద్ద మనుషులు వచ్చిరే, వాడి ఇల్లు వాడు అమ్ముకుంటున్నారా, వాడికి 2 కిడ్నీలు పోయినాయి, వాడికి ఎంత బాధ ఉంటుందో, మీరేం పెడతాలేరు కదా, చూస్తాలేరు కదా, మీ ఇల్లు కాదు కదా అని అడిగితే ఇప్పటికీ రెస్పాండ్ లేదండి. బాగానే ఉన్నాడండి సతీష్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎప్పుడో తనకి అగైనెస్ట్గా ఎదురు తిరిగినారు, నా ప్రాణాలమ్మ, నా ప్రాణాల అన్న, వాళ్ళ అన్న కూడా అండి దీంట్లో మెయిన్ కారణకర్త వాళ్ళ అన్నే అండి. అడుక్కున్నాడండి, నాకు తెలియకుండా పోయి అడుక్కున్నాడు. ఒకరోజు నేను వెళ్ళి అరిచినాను, వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి అరలేదండి. కనీసం వాడి ప్రాణాలే అన్న లెక్క కూడా లేదండి. బయట వాళ్ళు ఎవరెవరో ఫోన్ చేసి ఎంత బాగా సతీష్ని దీవిస్తారో తెలుసా అండి, నీకేం కాదు నాన్న, నీకేం కాదు అక్క, ఏం కాదన్నా అనేసి ఎక్కడెక్కడ మేము కడప, కర్నూలు, హనుమకొండ, బెంగళూరు ఇన్ని ఊర్లలో మాకు ట్రాన్స్ఫర్లు అయి తిరిగినామండి. మా ఇద్దరికి ఎక్కడ కానీ ఇంత చెడ్డ పేరు కానీ బ్యాడ్ నేమ్ కానీ లేదండి. సతీష్ డబ్బులు ఇస్తేనే కొడుకు కావాలండి వాళ్ళకి. ఇప్పుడు ఇవ్వలేడు కదండి, వాళ్ళకి అవసరం లేదు. కానీ భార్య కదండి నేను, వాళ్ళు వదిలేసినట్టు నేను వదలలేనండి. నేను ప్రజెంట్ యముడితోనూ పోరాడుతున్నాను, వాళ్ళ పేరెంట్స్తో కూడా పోరాడుతున్నానండి. నిజం చెప్పనండి, వాళ్ళతో అరిచే ఓపిక, గొడవ పడే ఓపిక మా ఇద్దరికీ లేదండి. సతీష్ బాగలేనప్పటి నుంచి నేను కూడా బాగా వీక్ అయిపోయినానండి. నా పర్సనాలిటీ ఇది కాదండి, బాగా లావున్నాను. తనకి ఎప్పుడు హెల్త్ బాగాలేదన్నాడు, టెన్షన్కి భయానికి పిల్లల్ని చూసుకోవాలి. మెయిన్ ఏమంటే ఇన్కమ్ లేదండి ప్రజెంట్. లేడీస్ ఎవరైనా సరే ఏదో ఒక పని వచ్చి ఉండాలండి. నేను టైం పాస్కి టైలరింగ్ నేర్చుకున్నానండి. ఈ రోజు నాకు అది బాగా ఈజీ అవుతుందండి. ఇప్పుడు మనకు అది అవసరం లేకపోయినా ఒక పని నేర్చుకునే అవకాశం వస్తే నేర్చుకోవడంలో తప్పులేదండి. కుట్లు కానీ, అలికలు కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, ఈ పెయింటింగ్ కానీ, టైలరింగ్ కానీ. ఇప్పుడు మేము తినడానికి తాగడానికి వాళ్ళు అడుక్కోవాల్సిన అవసరం లేదండి. అడుక్కున్న వాళ్ళు ఏమి ఇవ్వరండి, వాళ్ళు నవ్వుకుంటా ఉన్నారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వీళ్ళకి మంచిగా అయిందనేసి. మన బతుకులు మనమే పడాలి, మనమే లేయాలండి. కాబట్టి మనకు చేతనైనంత వరకు మన పనులు ఇప్పటి వరకు అండి మా పనులు మేమే చేసుకుంటున్నామండి. సతీష్ కూడా ఖాళీగా ఏం లేడండి, బ్యాటరీ షాప్ ఒకటి పెట్టుకున్నాడు. కష్టమైన షాప్కి వెళ్తా అన్నాడు, వస్తా అన్నాడు. నాకు కష్టమైనా నేను మిషన్ కుట్టుకుంటున్నాను. ఇప్పటికీ మా లైఫ్ మేమే లీడ్ చేస్తున్నామండి. నా తినేసిన బంగారం కట్నము, సతీష్ కట్టిన అప్పులు, ఆ డబ్బులన్నా రిటర్న్ ఇస్తే ఇప్పుడు తనకి ఏదో ఒక యూజ్ అవుతుంది కదా అండి. అది కూడా ఏమో మా లైఫ్లో ఎటు వెళ్తాయో ఏమో తెలియదండి. ఇవాళ నేను స్టిచ్ చేసిన బ్లౌజులు ఇవన్నీ చూపిస్తానండి. ఈ బాధలో కూడా నాకు ఈ మిషన్ ఎంత యూజ్ అవుతుందండి అది నాకు మాత్రమే తెలుస్తుందండి.
ఇది చిన్న బుడ్డ పిల్లకండి, 1.5 ఇయర్ ఉంటుందండి. ఇది మా అమ్మాయికే అండి, మా అక్క మనవరాలకండి. ఇది చాలా బాగా వచ్చిందండి, రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉందండి చూడడానికి. ఇది క్లాత్ నెట్ క్లాత్ అండి. ఇది నెట్ క్లాత్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. దీని కింద 2 లేయర్లు వేసినానండి నేను. ఒకటి సాటిన్ వేసినాను, అమ్మాయికి can can వేయమంటే can can వేసినానండి. బాగా వచ్చిందండి ఫ్రాక్. ఇది నాకు మెటీరియల్ దగ్గర దగ్గర ఒక 800-900 వరకు ఖర్చు వచ్చిందండి. ఇదే మీటర్ 200 పడిందండి. మళ్ళీ దాని కింద సాటిన్ వేసినాను, నెక్స్ట్ ఇంకొక లైనింగ్ వేసినానండి. కానీ చాలా బాగా వచ్చిందండి. ఇదే మనం రెడీమేడ్ షాప్లో వెళ్ళి కొనాలంటే బాగా బడ్జెట్ వేస్తారండి. నెక్స్ట్ అండి ఇంకొకటి చూపిస్తున్నానండి. ఇది మీషోలో 500కే అండి శారీ. ఇది ఈ మధ్యలో ఒకరోజు శారీ కూడా చూపిస్తున్నానండి. దాన్ని మా అమ్మాయికి లెహెంగా కుట్టినానండి. ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, దానికోసమని మా అమ్మాయికి స్టిచ్ చేసినాను దీన్ని. సింపుల్గా అండి, క్రాప్ టాప్ లాగా అండి, నార్మలే అండి. దీనికి నేనే ఒక చిన్న బెల్ట్ లాగా, హిప్ బెల్ట్ లాగా స్టిచ్ చేసినానండి. దీన్ని చిన్నగా ఈ గోల్డ్ కలర్ది బెల్ట్ లాగా కుట్టి దాని మీద ఒక లేస్ వేసినానండి. దీని మీదకి చున్నీలండి, మన ఇంట్లో ఏముంటే అవి వేసుకోవడమే అండి. ఇవి నా డ్రెస్సుల మీద చున్నీలండి, సపరేట్గా ఏం చున్నీ కొంటాలేనండి దీనికి. ఏ చున్నీ నా దగ్గర ఉంటే దాన్ని వేసేస్తానండి, దీనికి ఏది సెట్ అయితే అది. బాగుంటాయండి. మన దగ్గర ఉన్న వేస్ట్ శారీస్ అంతా మనం ఇట్లాగా స్టిచ్ చేసుకోవచ్చునండి. నాకు ఈ శారీ 500, లైనింగ్ 150 పడింది అంతే అండి. నేనే స్టిచ్ చేస్తాను కాబట్టి, ఏదో ఒక చున్నీ వేస్తాను కాబట్టి నాకు డ్రెస్ అయిపోయిందండి. మనం ఇదే షాప్లోకి వెళ్ళి కొనాలంటే మినిమం ఒక 1500 2000 వరకు ఛార్జ్ చేస్తారండి. అందుకే అండి మనం చిన్న చిన్నగా ఇలా స్టిచ్చింగ్ అవి ఇవి ఈ మధ్య యూట్యూబ్లో చూసి అందరూ నేర్చుకునేస్తున్నారండి. ఇవి నేర్చుకోవడం వల్ల ఇలాంటివి ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో షాప్కి వెళ్ళి కొనాలి అంటే మా అమ్మాయికి చాలా టఫ్ అండి. ఇప్పుడు నాకు వచ్చి కాబట్టి నాకు 500-600 మా అమ్మాయికి నచ్చిన డ్రెస్ కుట్టేసినానండి. ఓ ఈ డ్రెస్ ఆల్రెడీ వేసుకొని చూసుకొని నవ్వుకొని హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. చాలా రోజులు అయిందండి మా అమ్మాయికి ట్రెడిషనల్ డ్రెస్సులు వేస్తాలేదు ఈ మధ్య. నెక్స్ట్ అండి, ఇది కూడా మీషోలో వాడదే అండి. ఇది కూడా లెహంగా అండి. ఈ లెహంగాల్ని ఏం చేస్తానంటే అండి, లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టేస్తున్నానండి నేను. నా దగ్గరకు వచ్చేటు ఆల్మోస్ట్ అన్నీ ఇట్లే స్టిచ్ చేసుకుంటున్నారండి. నేను ముందే ఎందుకు చూపిస్తున్నానంటే అండి, ఈ విధంగా స్టిచ్ అయ్యి వచ్చేస్తుందండి.
దానికి బ్లౌజ్ అండి, మనం బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకో లంగా ఓణిలాగా వేసుకోవచ్చునండి. దీన్ని లైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. దీనికి మనం లైనింగ్ కూడా కొనాల్సిన పని ఉండదు. ఇది కూడా హై బడ్జెట్ ఏం కాదండి, మనం కొన్ని రోజుల్లోనే ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మెయిన్ స్టిచ్ అయ్యి వచ్చేస్తుందండి లంగా. ఈ సైడ్లో ఒక స్టిచ్ చేసుకొని నాడా వేసుకుంటే మనకు లంగా రెడీ అయ్యండి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే అండి, ఇది మొత్తం కట్ చేస్తానండి. వాళ్ళ సైజుని బట్టి కట్ చేసి ఇది మొత్తం మళ్ళీ నేను నార్మల్ లాంగ్ ఫ్రాక్ కుట్టినట్టు కుడతానండి దీన్ని. నెక్స్ట్ అండి, ఇది కూడా మీషోలో ఎవరిదండి. ఇదైతే చాలా గ్రాండ్గా ఉందండి చూడడానికి. కలర్ హైలైట్ అయ్యిందండి. గోల్డ్ మెరూన్ కదా అండి, చాలా గ్రాండ్గా కనపడుతుందండి. ఇది కొంచెం ఫ్రిల్స్ లేవండి దీనికి, గాగ్రా మోడల్ అండి ఇది. దీని బ్లౌజ్ అండి రెండు ముక్కలు ఇచ్చినాడు అండి. ఫ్రంట్కి అది ఫ్రంట్ అండి, హ్యాండ్స్. ఇంకొక ముక్క వచ్చి బ్యాక్ అండి. బ్యాక్ వచ్చి బాగా డీప్ ఇచ్చినాడండి బ్యాక్ అండి. ఇది చేతులకి. ఇది కూడా లంగా బ్లౌజ్ కుట్టుకుంటే బాగుంటుంది, కానీ ఇది కూడా లాంగ్ ఫ్రాకే అండి. అందుకే నేను ముందే స్టిచ్ చూపిస్తున్నానండి. నేను కుట్టేసినాక అర్థం కాదండి, అప్పుడు లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా అండి, బ్లౌజు లంగా. నెక్స్ట్ దీనికి చున్నీ అండి. నాకు ఇవాళ ఉన్న టెన్షన్లో ఏం మాట్లాడుతున్నానో ఏం చూపిస్తున్నానో కూడా తెలుస్తా లేదండి. నెట్ చున్నీ ఇచ్చినాడండి దీనికి. నెక్స్ట్ ఈ బ్లాక్ డ్రెస్ అండి, చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాల్సిన వాళ్ళు ఈ బ్లాక్ ఉంటే ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చునండి దీనికి. చాలా గ్రాండ్గా ఉందండి. దీనికి కూడా ఫ్రిల్స్ వచ్చేసి ఉంటుందండి. జస్ట్ ఈ సైడ్లో ఇదైతే స్టిచ్ అయ్యి కూడా వచ్చేసిందండి. ఒక నాడా వేసుకొని వేసుకోవడమే అండి. దీని చున్నీ, దీని బ్లౌజ్ కూడా చూపిస్తానండి. దీని చున్నీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. ఓ 2.5 మీటర్ ఉందండి. ఇదైతే కట్ వర్క్ ఇచ్చినాడండి. చాలా గ్రాండ్గా ఉందండి ఇది వచ్చి. ఎవరైనా బ్లాక్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే ఈ మోడల్కి వెళ్ళండి. క్లాత్ అయితే ఫైన్ జార్జెట్ అండి, మంచి క్వాలిటీ అండి. ఇది ఏం పోగులు రావడం కానీ పిచ్చి పిచ్చి కానీ ఏం లేదండి, మంచి క్వాలిటీ అండి. ఇది కూడా మీషోలోనే అండి. దీని బ్లౌజ్ ఎక్కడో పెట్టేసినానండి, ఇక్కడే ఉందండి. ఇది కూడా నేను లాంగ్ ఫ్రాక్ కింద స్టిచ్ చేసేస్తున్నానండి. అద్దో అండి బ్లౌజ్ పీస్ అండి. అదో చేతులకు అండి, ఫ్రంట్కి బ్యాక్ అండి.
ఆల్రెడీ ఈ మోడల్ నేను ఒక ఇద్దరు ముగ్గురు కుట్టున్నానండి ఆల్రెడీ. సేమ్ నా దగ్గర రిపీట్ అయ్యి వస్తానే ఉంటాయండి వచ్చినవి. ఒకరు తీసుకున్నారా, నచ్చినాయా, ఇంకా నెక్స్ట్ దానికి వెళ్ళడమే అండి, క్వాలిటీ బాగుంటే. నెక్స్ట్ అండి, ఇది ఇప్పుడు 500కే ఉందండి. ఇది మీషోలో అండి. ఇది కూడా పట్టు లంగా అండి. దీని చున్నీ వచ్చి వాళ్ళు ఇవ్వలేదండి, స్టిచ్చింగ్కి వచ్చిందండి ఇది కూడా. కానీ ఎవరికన్నా యూజ్ అవుతుంది, లో కాస్ట్, చాలా క్లాస్గా ఉందండి చూడడానికి, అందుకే చూపిస్తున్నానండి దీన్ని కూడా. దీనికి పక్కన పిక్ యాడ్ చేస్తానండి. నెక్స్ట్ కోడ్ కూడా ఎవరైనా కావాలంటే అడగండి. పెద్ద బార్డర్ అండి, మెయిన్ కలర్ కాంబినేషన్ హైలైట్ అండి, రామా గ్రీను మెరూను సేమ్ అండి. దీని లెక్కనే బ్లౌజ్ వచ్చింది. దీని చున్నీ వచ్చి రామా గ్రీన్ అండి. దీనికి బ్యాక్ హుక్స్ పెట్టుకొని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టుకొని చిన్న పఫ్ పెట్టుకొని పైపింగ్ వేసుకుంటే చాలండి, ఏ మోడల్ అవసరం లేదండి, చాలా గ్రాండ్గా ఉంటుందండి. నెక్స్ట్ అండి, డయాలసిస్ అంటే ఏంటి చాలా మందికి తెలియదండి. అసలు నాకే తెలియదండి. మా హస్బెండ్కి ఈ సిచ్యువేషన్కి వచ్చే వరకు డయాలసిస్ ఇట్లాగా జరుగుతుందా ఇట్లుంటుందా అనేసి. ఎవరన్నా డయాలసిస్ అంటే ఏంది, ఆ ప్రొసీజర్ ఏంది, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే అడగండి. నెక్స్ట్ వీడియో అదే చేద్దాం అనుకుంటున్నానండి. కంప్లీట్గా బ్లడ్ ఫిల్టర్ చేస్తారండి మన బాడీలో బ్లడ్ మొత్తం. ఇక్కడ ఫిస్టులా చేస్తారండి, చేతికి 2 ఇంజక్షన్లు పెడతారండి. ఒక్క పైప్లో నుంచి బ్లడ్ బయట మిషన్లోకి వెళ్తుందండి, అదంతా ప్యూరిఫై చేసి ఇంకొక మిషన్ ద్వారా బ్లడ్ మళ్ళీ లోపలికి ఎక్కిస్తారండి. మినిమం ఒక 5 గంటలు వెళ్ళి బెడ్ మీద పడుకోవాల్సి వస్తుందండి. ఈ డయాలసిస్ అంటే నాకు మా ఆయనకి ఇట్లా కాకుండా అసలు తెలియదండి. స్టార్టింగ్ ఆ డయాలసిస్ రూము, ఆ మిషన్లో ఇవి చూసి భయపడ్డానండి. ఇప్పుడు అలవాటు అయిపోయిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని గురించి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అదే చేద్దారని అనుకుంటున్నానండి. ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నానండి. నా వీడియోని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కావాలండి, నేను ముందుకు వెళ్ళాలంటే. నాకు ఇప్పుడు రావాలండి 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్, తెలియదండి. డైలీ వీడియోస్ పెడదారని అనుకుంటున్నానండి. సిచ్యువేషన్ వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల ముందుకు వెళ్ళలేకపోతున్నానండి. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానండి. ఇంతటితో నా వీడియోని ఆపేస్తున్నానండి. అందరికీ నమస్కారం అండి.